5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్ ఘనంగా ఆరంభించింది. పర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో ఆస్ట్రేలియాపై 295 పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రేసులో నిలవాలంటే ఈ సిరీస్ను తప్పక గెలవాల్సిన పరిస్థితిలో ఆరంభ పోరులో దుమ్మురేపింది. ఆల్రౌండ్ షోతో కంగారులను కంగారు పెట్టేసింది. న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ అయిన పరాజయాన్ని మరిచి చిరస్మరణీయమైన విజయాన్ని అందుకుంది. 534 పరుగుల కొండంత లక్ష్యంతో ఛేదనకు దిగిన ఆస్ట్రేలియా 58.4 ఓవర్లలో 238 పరుగులకు కుప్పకూలింది. ట్రావిస్ హెడ్ 89 పరుగులు, అలాగే మిషెల్ మార్ష్ 47 పరుగులు, అలెక్స్ క్యారీ 36 పరుగులు మినహా మిగతా వాళ్ళెవ్వరూ కూడా పెద్ద పోరాటం చేయలేదు. కానీ ఈ పోరాటం వాళ్ళకి కొంత గౌరవప్రదమైన స్కోర్ని ఇవ్వటంతో ఆ రకంగా ఓటమి పాలైంది. లేదంటే రికార్డు స్థాయి ఓటమి చవి చూసేది ఆస్ట్రేలియా. భారత బౌలర్లలో సిరాజ్, బూమ్రా 3 వికెట్లతో విజృంభించగా సుందర్ 2, నితీష్ రెడ్డి, హర్షిత్ రాణా తలా 1 వికెట్ పడగొట్టారు. అయితే ఓవర్ నైట్ స్కోరు 12 పరుగులకు 3 వికెట్లు కోల్పోయిన దశలో నాలుగో రోజు ఆటను ఆరంభించిన ఆస్ట్రేలియాను సిరాజ్ ఆదిలోనే దెబ్బ కొట్టేశాడు. ఉస్మాన్ ఖవాజా 4 పరుగులకు అవుట్ చేయగా ఇక టెస్టుల్లో ఖవాజాను సిరాజ్ అవుట్ చేయడం ఇది మూడోసారి. ఆసీస్ ఓపెనర్ ఖవాజాకు 81 బంతులు సంధించిన సిరాజ్ 31 పరుగులిచ్చి 3 సార్లు పెవిలియన్కు చేర్చాడు. ఆ తర్వాత స్టీవ్ స్మిత్ 17 పరుగులు చేయగా తనని కూడా సిరాజే అవుట్ చేశాడనమాట. ఇక దాంతో ట్రావిస్ హెడ్ అలాగే స్మిత్ల 62 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఇక్కడ భారత జట్టు ఒక అత్యద్భుతమైన రికార్డును ఒకటి ఇక్కడ సాధించుకుంది. ఇది కూడా ఒక చారిత్రాత్మకమైన విజయం అనే చెప్పచ్చు. అది ఎలాగనేది కూడా చూద్దాము. ఇక్కడ మనం గమనించినట్టయితే 136 ఏళ్ల రికార్డును బద్దలుగొట్టింది. పర్త్ టెస్టులో ఆస్ట్రేలియాకు 534 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. దాన్ని ఛేదించడంలో కేవలం 29 పరుగులకే టాప్ ఆర్డర్ 4 వికెట్లు కోల్పోయింది. ఇది ఫలితంగా 136 ఏళ్ల రికార్డు బద్దలైంది. అంతకు మునుపు 1888లో మంచెస్టర్లో జరిగిన టెస్టులో ఆస్ట్రేలియా టాప్ బ్యాట్స్మెన్ నలుగురు కూడా 38 పరుగులకే అవుట్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ 136 ఏళ్ల తర్వాత ఎప్పుడూ కూడా ఇంతలాగా జరగలేదన్నమాట. అయితే ఇక్కడ పర్త్ ఆప్టస్ స్టేడియంలో జరిగిన చివరి మ్యాచ్కు సంబంధించి ఒక పాత పగను ఒకటి ప్రతీకారం తీర్చుకుంది. 2018లో ఈ మ్యాచ్ జరిగింది. దానిలో మొదటగా ఈ మైదానంలోనే ఆడింది మొదటి టెస్ట్. ఆ టెస్ట్లో భారత్పై ఆస్ట్రేలియా 146 పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధిస్తే మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత అంటే 6 ఏళ్ల తర్వాత అదే పిచ్ పైన మన భారత జట్టు ప్రతీకారం తీర్చుకుందనమాట.